అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. వారితో మాట్లాడదాం. అంకంరావు గారు నమస్కారం సార్.
నమస్తే మౌలి.
అంకంరావు గారు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం అలాగే చంద్రబాబు నాయుడు గారి నివాసం మీద దాడి ఘటనకు సంబంధించి ఆల్రెడీ వీళ్ళు ఎవరైతే నిందితులుగా ఉన్నారో దేవినేని అవినాష్ కావచ్చు, తలశిల రఘురాము, జోగి రమేష్, వీళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. అయితే విచారణకు హాజరు కావాలని కూడా స్పష్టంగా చెప్పారు. సో నోటీసులు కూడా పోలీసులు ఇచ్చారు. వాళ్ళ మంగళగిరి పిఎస్లో వాళ్ళు విచారణకు హాజరవుతారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైతే అన్ని సమాచారం ప్రకారం ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో విచారణకు రాబోతున్నారని. ఎట్లా జరిగే అవకాశం కనిపిస్తుంది ఈ వ్యవహారం?
అంటే సహజంగానే ఇక్కడ న్యాయస్థానం వాళ్ళకు వ్యతిరేకమైన తీర్పు ఇచ్చిన సందర్భంగా వాళ్ళు అత్యుత్తమ న్యాయస్థానం ఢిల్లీకి వెళ్ళి వెలుసుబాటు తెచ్చుకున్నారు. తెచ్చుకున్న సందర్భంగా వెలుసుబాటుతో పాటు చిన్న మెలిక కూడా పెట్టింది న్యాయస్థానం. ముందుగా మీరు వెళ్ళి మీ యొక్క పాస్పోర్ట్లు వాళ్ళకి ఇవ్వండి, తర్వాత విచారణకి మీరు కూడా వెళ్ళి సహకరించండి అని. విచారణకు మాత్రం సహకరించాలి మీరు, కాకపోతే వాళ్ళు ఒక మూడు వారాలు అదుపులో తీసుకోవద్దు అని చెప్పని న్యాయస్థానం తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. దానికి సంబంధించి వాళ్ళందరికీ వీళ్ళు మరి ఇళ్ళకెళ్ళి ప్రస్తుతం లేరని చెప్తున్నారు కదా, వాళ్ళందరికీ వీళ్ళు తాకీదులు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఇంకొక లాయర్ గారు కూడా ఉన్నారు దీనికి సంబంధించి, వారితో పాటు అందరికి కూడా విచారణకి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఏమి విచారణ ఇస్తారు, ఏం జరుగుతుందనేది తదుపరి విషయం. ప్రస్తుతానికైతే వాళ్ళు వస్తారని చెప్పని అక్కడ భారీగా బలగాలు మోహరించి ఉన్నాయి. ఆ బలగాలన్నీ వాళ్ళు అంటే ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అని చెప్పని వీళ్ళు చెప్తా ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు ఏ సమయానికి వస్తారా, ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఈరోజే వస్తారని చెప్పని అందరూ అనుకుంటున్నారు మంగళగిరి ఠాణాకి. కాబట్టి ఇక్కడ మనం మాత్రం ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళకు సంబంధించి ఇచ్చిన వెలుసుబాటుని ఇచ్చిన న్యాయస్థానమే విచారణకు హాజరు కమ్మంది కాబట్టి, విచారణలో పాల్గొంది కాబట్టి వాళ్ళైతే తప్పనిసరి పరిస్థితుల్లో రావాలి, లేకపోతే వాళ్ళు న్యాయస్థానాన్ని ధిక్కరించినట్టే కదా.
అవును.
కాబట్టి వాళ్ళు వస్తారు. మరి ఇవాళ వస్తారా రేపు వస్తారా అనేది చూసుకుంటే ఇవాళే వస్తారని చెప్పని సమాచారం ఉంది.
ఇప్పుడు పోలీసులు విచారణ ఎట్లా ఉంటుంది సార్? విచారణకైతే హాజరవుతున్నారు కదా, ఏం అడిగే అవకాశం కనిపిస్తుంది?
మీరు భోజనం చేశారా,
ఓకే,
లేకపోతే అల్పాహారం తీసుకున్నారా,
పొద్దున్న ట్యాబ్లెట్లు వేసుకున్నారా,
లేకపోతే ఇప్పుడు మళ్ళీ ఏమైనా కావాలా, కాఫీలు టిఫిన్లు ఏమైనా కావాలా అని చెప్పని అడుగుతారు. అందుకంటే ఇంకేం అడుగుతారు వాళ్ళు? ఏం జరుగుతుంది అక్కడ? వాళ్ళకైతే వెలుసుబాటు ఉంది. వీళ్ళు సహజంగానే వాళ్ళ మీద ఉన్న అభియోగాలకు సంబంధించి ప్రశ్నలు అడుగుతారు. మేము కాదు, మేము మాకు తెలియదు అంటారు.
అంటే ఇప్పటికీ చాలామంది పోలీసులు అప్పటి అధికారంలో ఉన్న పార్టీకి నాయకులకి అడుగులు మడుగులు ఎత్తిన వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకి సపర్యలు చేస్తారనా మీ ఉద్దేశం?
చేశారు కదా నందిగం సురేష్ వచ్చినప్పుడు, ఒక వ్యక్తి మీద అభియోగం ఉన్నప్పుడు అతన్ని ఏ విధంగా తీసుకోవాలి? రాస మర్యాదలతోటి జరుగుతూనే ఉన్నాయి కదా ఇప్పటి వరకు, జరిగినాయా లేదా నందిగం సురేష్ లాంటి వాళ్ళకి కూడా? మరి అంతకంటే భిన్నంగా వీళ్ళకైనా జరుగుతాయా? అంతకంటే గొప్పగానే జరగవచ్చు వీళ్ళకి, ఎందుకంటే తలశిల రఘురామ్ ఉన్నాడు కాబట్టి, దాంట్లో జోగి రమేష్ కూడా ఉన్నాడు కాబట్టి.
అంతేగాని ఆ రోజు tdp office మీద మీరు ఎందుకు దాడి చేయడానికి వెళ్ళారు, ఆ సమయంలో మీరు లేరంటున్నారు, ఇదిగో ఇక్కడ మాకు దొరికినటువంటి ఆధారం, గూగుల్ టేకర్ ద్వారా మేము సంపాదించింది, ఆ సమయంలో మీరు ఎక్కడున్నారు ఏంటి ఆధారం చూడండి, దీనికి మీ రియాక్షన్ ఏంటి, ఇట్లా అడగరా?
అట్లా ఏం అడగరాడు. మనం దాన్ని ఎక్కువగా ఆశిస్తున్నాం నాకు తెలిసినంతవరకు. అది చట్టబద్ధంగా వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేసి వీళ్ళు దోషులను తేలిన తర్వాత విచారణ చేయాలి, వాళ్ళని దోషులుగా తేల్చాలి అనుకుంటే జరిగే పరిణామాలు మీరు చెప్పేది. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని చూసాం మనం. సరే, వీళ్ళు ఇక్కడ మన స్థానికులు, వాళ్ళు సిబిఐ వాళ్ళు, కేంద్రానికి సంబంధించిన ఏం చేశారు ఇప్పుడు దాకా?
అరెస్టుకు వచ్చి మళ్ళీ తోకముడి చెల్లిపోయారు కదా.
ఇక్కడ కూడా అంతే అయింది. వ్యత్యాసం ఏమైనా ఉంటుందా?
అప్పుడంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు సార్.
ఇప్పుడు అధికారంలోనే ఉన్నారు, అధికారంలో లేరా? నిన్న నిన్న చూశారు కదా వార్తల్లో, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ టెన్ వన్ అడంగులో వస్తూ ఉంది. ఎవరు అధికారంలో ఉండట్టు? ఎవరు అధికారంలో ఉన్నట్టు? ఎన్ని రోజులు అవుతుంది అధికార మార్పిడి జరిగి? జూన్ నాలుగున ఫలితాలు వచ్చినాయి, జూన్ పన్నెండున మీరు ప్రమాణ స్వీకారం జరిగింది మీ కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు,
మూడు నెలలు అయిందిగా.
మరి ఇంకా మూడు నెలల్లో అతని బొమ్మ అదే విధంగా రావటం అంటే టెన్ వన్ అడంగుల్లో ఏం జరుగుతుంది? ఇది నేను అడుగుతుంది. అందుకే నాకు నమ్మకం లేదంటున్నాను. ఈరోజు కళ్ళ ముందు కనపడ్డాయి దాడులు, విచక్షణారహితంగా చేశారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి ధృవీకరించాడు కదా. అంతకుముందే మేము వెళ్ళలేదన్నారు వీళ్ళు, మా వాళ్ళు వెళ్ళారు, ధర్నా చేయడానికి వెళ్ళారు, ఘర్షణ జరిగింది, ఇదే కదా ఆయన చెప్పింది. అంటే వెళ్ళారని ఒప్పుకున్నాడు కదా ఆయనే, ఇందుట్లో అనుమానం అయితే ఏం లేదు కదా.
అవును.
దానికి సంబంధించిన వాళ్ళు సీసీ కెమెరాల్లో ఎవరెవరు ఉన్నారో స్పష్టంగా అర్థమైపోతా ఉంది కదా. మీరు అన్నట్టు గూగుల్ టేక్అవుట్ ద్వారా ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారో తేల్చారని చెబుతున్నారు కదా. అట్లాగే ఒక పత్రికా విలేకరులు ఇద్దరు, పత్రికల్లో పనిచేసే వాళ్ళు, మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ఇద్దరు పర్యవేక్షణలో జరిగిందని చెప్పని పొందుపరిచారు కదా. ఇవన్నీ కనుక అడుగుతూ ఉంటే ఇవన్నీ ఉండయి కాబట్టే కదా ఇక్కడ రాష్ట్ర న్యాయస్థానం వాళ్ళు అనుకూలంగా తీర్పు ఇవ్వకపోతే సుప్రీం న్యాయస్థానానికి ఏం కనబడ్డాయి వాళ్ళకు వెలుసుబాటు ఇవ్వటానికి? ఇది అందరి మధ్యలో ఉన్నటువంటి ప్రశ్న.
ఓకే.
మరి అలాంటి అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు మాట వింటారు? ఆ తర్వాత కదా ఈ మూడు వారాల తర్వాత అప్పుడు పరిస్థితి, అప్పుడు న్యాయస్థానం ఏం తీర్పిస్తుందా దాన్ని బట్టి వాళ్ళ యొక్క ఆచరణ ఉంటుంది.
సో నందిగం సురేష్ని పట్టుకునేటప్పుడే కొన్ని బృందాలుగా ఏర్పడి గాలింపు చేస్తున్నారు. దేవినేని అవినాష్ ఎక్కడున్నాడు ఇప్పటివరకు తెలియదు. సుప్రీంకోర్టు నుంచి కొంత వెసులుబాటు వచ్చింది కాబట్టి ఇప్పుడు హాజరవుతాడు అనేది ఒక చర్చ అయితే ఉంది. ఇప్పుడు ఒకవేళ సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా ఈ విచారణకు హాజరు కాకుండా ఉంటే ఏంటి యాక్షన్? ఈ మూడు వారాలు వెసులుబాటు పోద్దా? ఎప్పుడైనా అరెస్ట్ చేసేసుకోవచ్చా?
ఎప్పుడైనా అదుపులో తీసుకోవచ్చు. రాకపోయినా కూడా ఈ ఈ మూడు వారాల్లో వాళ్ళని అదుపు తీసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఆ రక్షణ కవచం ఉంది కదా వాళ్ళకి. వాళ్ళు రేపొద్దున కూడా ఇంకోటి పొందుపరుస్తారు, మేము వెళ్తే బలవంతంగా మమ్మల్ని అదుపులో తీసుకునేటట్టున్నారు మాకున్న సమాచారం ప్రకారం, కాబట్టి మేము మాకు
అంటే కౌంటర్ పిటిషన్ వేయచ్చామా సార్? మేము విచారణకు రమ్మన్నారు, పాస్పోర్ట్లు సరెండర్ చేయమన్నారు, ఏది జరగలేదు కాబట్టి మేము అరెస్ట్ చేస్తామని చెప్పి అంటే కోర్టు కూడా కొంచెం
ఇక్కడ న్యాయస్థానం వాళ్ళకు వ్యతిరేకంగా తీర్పిచ్చిన తర్వాత కేంద్ర న్యాయస్థానం అంటే ఢిల్లీలో ఉన్నటువంటి అత్యుత్తమ న్యాయస్థానానికి వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు ప్రభుత్వం తరపు నుంచి దానికి కౌంటర్ వేయాలా వద్దా? వేశారా?
లేదుగా.
ఎందుకని వేయలేదు? ఎందుకని వేయలేదు? అది కదా అనుమానాలకు తావిస్తుంది. చర్యలు తీవ్రంగా ఉండవు అనుకోవడానికి అది ఒక కారణం కదా.
మరి దీన్ని పర్యవేక్షించాలి కదా సార్, ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న అధికార వ్యవస్థ అయినా సరే.
ఎవరు అధికారులు? ఎవరు? తొంభై శాతం మంది ఇంకా జగన్మోహన్ రెడ్డి కొంత పడే వాళ్ళు ఉన్నారని వాళ్ళే చెప్పుకుంటున్నారు కదా. వాళ్ళని తొలగించకుండా మీరు ప్రక్షాళన చేయాలంటే ఎట్లా జరుగుతుంది? ఎంతవరకు జరుగుతుంది?
ఓకే
పురోగతి సాధించాలి అంటే చిత్తశుద్ధి ఉండాలి కదా అధికారుల్లో. ఎంతో కొంత ఉండబట్టి కొంత బయటకు వస్తున్నాయి, అసలు రాకుండా అయితే లేదు. అందరూ అలాంటి వాళ్ళని అందరూ ఒక ఘాట్లో కట్టలేదు నేను.
ఓకే
కానీ పైన ఉన్నటువంటి అధికారులు ఇప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు కదా జత్వానికి సంబంధించిన విషయాల్లో, పై వాళ్ళ ఒత్తిడి వల్ల మేము చేయాల్సి వచ్చిందని చెప్పని వాళ్ళే చెబుతున్నారు కాబట్టి, పై వాళ్ళ పేర్లు చెప్పారు కాబట్టి అట్లా ప్రక్షాళన చేసుకుంటా వచ్చేసి కింద వాళ్ళందరిని కూడా సమీకరించుకొని అందుట్లో న్యాయబద్ధంగా చేయాలనుకున్న వాళ్ళు, ఆనాడు ఒత్తిడికి లోనైన వాళ్ళందరినీ గుర్తించేసి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళు చేసిన దానికి వీళ్ళు ఏం చేయాలో ఒక నిర్ణయానికి వచ్చేసి అప్పుడు చేస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళని గుర్తించేసి ఆ బాధ్యతలు అప్పచెప్పారనుకోండి, న్యాయాలు జరుగుతాయి, వీళ్ళు ఎక్కడికి పోలేరు. ఎంతో దూరం. ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎర్రచందనం స్మగ్లర్ గంగిరెడ్డి గురించి తెలుసు కదా, మారిషస్లో ఉంటే వెళ్తే పట్టుకొచ్చారు కదా.
ఓకే.
కాబట్టి ఆ రోజు ఉన్న వాళ్ళు ఎవరు, ఆ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళని గుర్తించుకొని అలాంటి వ్యక్తులను తీసుకొచ్చేసి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి అంటగాగి ఇక్కడ ఉన్న సమాచారాన్ని జారవేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ తప్ పక్క తప్పించేసి వాళ్ళ మీద న్యాయపరమైన విచారణ జరిపి దోషులుగా వాళ్ళు ఎటు తేరుతారు కాబట్టి గూగుల్ టేక్అవుట్ ఇప్పుడు పోలీసులకు ఉండదు, ఆ గూగుల్ టేక్అవుట్ నేరస్తులకైనా ఉండేది. వాళ్ళని కూడా గుర్తించేసి వాళ్ళ విధుల్లోంచి తొలగించేసి శిక్షలు వేసారనుకోండి, మిగిలిన వాళ్ళకు భయం ఉంటే ఏర్పడింది కదా.
వీళ్ళు కూడా అప్పుడు ఈ ప్రజాప్రతినిధులు కూడా అప్పుడు అంత ధైర్యంగా చేయరుగా,
అవును,
ముందుకు రాలేరు కదా, ఇష్టారీతిగా ప్రవర్తించలేరు కదా, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. అది ఇప్పుడు అనుమానం వస్తున్న కారణం, అది బలంగా ఉండడానికి కారణం అది. దాన్ని వీళ్ళు వాళ్ళ మీద ఉన్న అభియోగాలను తొలగించుకోవాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం మీరన్నట్టు ఈ చర్యలు నిజంగానే వేగవంతంగా ఉన్నాయి, వీళ్ళని దోషులుగా మేము గుర్తించాము, ఇవి ఆధారాలు అని చెప్పి న్యాయస్థానానికి సమర్పించేసి వీళ్ళ వెలుసుబాటును రద్దు చేయించి అదుపులో తీసుకొని దానికి సంబంధించిన మీరు అన్నట్టు వెనకమాల ఉన్న ఇద్దరు పెద్దలను కూడా బయటికి లాక్కుని వస్తే అప్పుడు మనం దాని గురించి సంపూర్ణంగా న్యాయం జరుగుతుంది, చట్టం తన పని దాన్ని చేసుకుపోతుంది. ఆలస్యమైనా కూడా ఈ కూటమి ముందుకెళ్తుందని చెప్పి మనం భావించాల్సి వస్తుంది.
యా, చూద్దాం sir. Thank you very much.
Thank you.